హలో ఫ్రెండ్స్, మనం చేసిన కర్మ మనల్ని ఎలా వెంటాడుతుందో తెలుసా? అయితే ఈ స్టోరీ వినండి. ఒక పల్లెటూరులో ఒకతను ఆవు పాలు అమ్మేవాడు. దానితో పాటుగా పెరుగు నెయ్యని అమ్ముకుంటూ తన భార్యతో జీవనం సాగిస్తున్నాడు. ఊరిలో అమ్మగా మిగిలిన పాలతో నెయ్యి తయారు చేసి వారానికి ఒకసారి దగ్గరలో ఉన్న పట్నానికి వెళ్ళి వ్యాపారం చేసేవాడు. అతని భార్య నెయ్యిని ఒక ప్లాస్టిక్ సంచిలో కిలో చెప్పున వేసి ఇచ్చేది. అతను ఆ ప్యాకెట్లను అలానే తీసుకుని వెళ్ళి పట్నంలో అమ్మేవాడు. ఒకరోజు అతను పట్నంలో నెయ్యి ప్యాకెట్లు అమ్మగా కొన్ని మిగిలిపోయాయి. తను నిత్యం రోజువారీ సరుకులు కొనే కొట్టుకు వెళ్ళి అక్కడ యజమానికి కూడా నెయ్యి ప్యాకెట్లు అమ్మి తనకి కావలసిన పప్పు, ఉప్పు, బియ్యం వగేరా అన్ని సరుకులు తీసుకున్నాడు. అన్ని సరుకులు తీసుకొని ఇంటికి బయలుదేరాడు. అతను వెళ్ళిన తర్వాత కొట్టు యజమాని ఒక నెయ్యి ప్యాకెట్ని తీసి తూకం వేస్తే ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే కిలో ఉండవలసిన నెయ్యి ప్యాకెట్ 900 గ్రాములే ఉంది. దీనితో కొట్టు యజమాని నెయ్యి ప్యాకెట్లు అన్నిటినీ తూకం వేస్తే అన్నీ కూడా 900 గ్రాములే ఉన్నాయి. అది చూసిన అతను మనసుకి చాలా బాధ అనిపించింది. నేను పాలు అమ్మే అతనిపై ఇంత నమ్మకం పెట్టుకుంటే నన్ను ఇంత ఘోరంగా మోసం చేస్తాడా అంటూ బాధపడ్డాడు. మళ్ళీ వారం తరువాత ఆ పాలు అమ్మే అతను నెయ్యి ప్యాకెట్లను తీసుకుని ఆ కొట్టుకు వచ్చాడు. అప్పుడు ఆ యజమాని, నువ్వు నా కొట్టులో కాలు పెట్టవద్దు, నువ్వు ఒక మోసగాడివి, నువ్వు ఒక నమ్మక ద్రోహివి, నెయ్యి కేజీ అని చెప్పి 900 గ్రాములు ఇస్తావా? ఇకపై నీ ముఖం నాకు ఎప్పుడు చూపించొద్దు, ఇక్కడ నుండి వెళ్ళిపో. నువ్వు ఎంతో నీతిమంతుడివి అని నిన్ను నమ్మి నీ దగ్గర నెయ్యి ప్యాకెట్లు కొంటే నన్ను ఇంత మోసం చేస్తావా? నమ్మిన వాడిని మోసం చేయాలి అనుకోవటం నీకు సిగ్గు అనిపించట్లేదా అంటూ దారిన పోయే వాళ్ళందరినీ పిలుస్తూ గొడవ చేయసాగాడు. అప్పుడు ఆ పాలు అమ్మే అతను వినయంగా యజమానితో, అయ్యా, నేను బీదవాన్నే కానీ మోసం చేసేవాణ్ణి కాదయ్యా. నా దగ్గర త్రాసు తూకం రాళ్ళు కొనేంత డబ్బు లేదు. మీ దగ్గర కొని తీసుకువెళ్ళిన 1 కిలో చక్కెర ఆధారంగా ఇంట్లో ఉన్న ఒక చిన్న కట్టె ముక్కతో తాడు కట్టి తక్కెడ తయారు చేసుకొని ఒకవైపు మీరు అమ్మిన కిలో చక్కెర సంచి వేసి తూకం వేస్తూ ఉంటాను. అది విన్న వెంటనే కొట్టు యజమాని తల వంచుకొని తన తప్పు తెలుసుకొని సిగ్గుపడతాడు. అప్పటి వరకు ఇదంతా గమనిస్తున్న వాళ్ళందరూ ఆ కొట్టు అతనికి చివాట్లు పెట్టి పంపిస్తారు. ఫ్రెండ్స్, ఆ కొట్టు యజమాని ఆ పాలు అమ్మే అతనికి ఏం చేశాడో అదే అతనికి తిరిగి వచ్చింది. మనం ఎదుటివారికి ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి వస్తుంది అనేది ప్రకృతి సిద్ధాంతం. ఇదే కర్మ సిద్ధాంతం. చేసుకున్నోడికి చేసుకున్నంత అని మన పూర్వీకులు ఊరికే అనలేదు. మీ జీవితంలో కూడా మీరు చేసిన కర్మలు తిరిగి మీరు అనుభవించిన సందర్భాలు ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.